మార్గశిర పౌర్ణమి బ్రహ్మ విష్ణు శివాత్మక తేజస్వరూపుడైన దత్తాత్రేయుడు అవతరించిన పుణ్యతిథి. మార్గశిర శుద్ధ దశమి నాడు పుట్టిన ఆ దత్తునిలో ఉన్న రుద్రాంశ బ్రహ్మాంశలు వేరై దత్తాత్రేయుడిగా మనకి స్వామి అవతరించిన రోజు పూర్ణిమ కాబట్టి దత్తాత్రేయ జయంతిని మార్గశిర పౌర్ణమి నాడే చెయ్యాలని దత్త సాంప్రదాయం చెప్తోంది. సృష్టి స్థితిలయ కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి శ్రీ దత్తాత్రేయమూర్తిగా అవతరించారు. ఈ విధంగా ఈ విశ్వమంతా దత్తాత్రేయుల వారి స్వరూపంగానే రూపుదిద్దుకుంది. అందుకే ఉపనిషత్తులు సైతం దత్తాత్రేయుణ్ణి విశ్వగురువుగా పేర్కొన్నాయి. భగవంతుడి అవతారాలన్నీ దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసమే అవతరించి ముగిసేవి. కానీ శ్రీ దత్తాత్రేయ అవతారం అందుకు భిన్నమైంది. శ్రీదత్త భగవానుడి అవతారం నిరంతర అవతారం. అవధూతల రూపంలో శ్రీ దత్తాత్రేయుడు సంచరిస్తూనే ఉంటాడని వేదోక్తి. దత్తాత్రేయుని స్మరిస్తే చాలు సకల పాపాలు రోగాలు నశిస్తాయి. భూతప్రేత పిశాచాది గ్రహబాధలన్నీ తొలగిపోతాయి. మన వేదాలు పురాణాలు సైతం గురువుకి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాయి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత ఉన్నతమైన స్థానం గురువుకే. ఎందుకంటే తన వద్దకి విద్యను అభ్యసించడానికి వచ్చే శిష్యుడిని తన బిడ్డగానే భావిస్తాడు గురువు. అతనితో రక్త సంబంధం ఉన్నా లేకపోయినా, అనుబంధం ఉన్నా లేకపోయినా తన బిడ్డగానే భావించి అతని అభ్యున్నతికి పాటుపడతాడు, అహర్నిశలు శ్రమిస్తాడు, అతన్ని సన్మార్గంలో పెట్టడానికి పలు విధాలా కృషి చేస్తాడు. అందువల్లనే గురువుకి ఉన్నతమైన స్థానాన్ని కలుగజేశాయి మన వేదాలు. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. గురుముఖతా నేర్చుకున్న విద్య అది శ్రీరామ రక్షగా నిలుస్తుంది. రక్షక కవచమై మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. రాయి రత్నమైనట్టుగా ఆ రత్నంలోని కాంతుల్లాగా మనలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తాడు గురువు. అది నిరంతరము వెలుగుతూ ఉంటుంది. శ్రీ దత్తాత్రేయుని యొక్క ఆవిర్భావంలో ఉన్న అంతరార్థము, ఆంతర్యము, పరమార్థము ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వము సృష్టి ప్రారంభంలో బ్రహ్మ సృజించిన సప్త ఋషులలో అత్రి మహర్షి ఒకరు. ఆయన విశ్వానికి కారణమైన శక్తిని దర్శించాలని, అటువంటి శక్తి వల్ల సంతానాన్ని పొందాలని తీవ్రమైన తపస్సును ప్రారంభిస్తారు. అలా వందేళ్లు గడుస్తాయి. ఆ తపస్సు నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు ఉద్భవించి ముల్లోకాలను భయకంపితం చేస్తాయి. ఈ ఉపద్రవాన్ని నివారించాలని త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమంటారు. అయితే అత్రి మహాముని ఈ విధంగా చెప్తాడు, నాకు దివ్య పరంధాముని దర్శనం కలిగించండి అని ప్రార్థిస్తాడు. ఆ విధంగా ఆ దివ్య పరంధాముని దర్శనాన్ని ఒక దివ్య రూపంలో ప్రకటితమై దర్శనం చేసుకుంటాడు అత్రి మహాముని. త్రిమూర్తులు అనసూయ అత్రి చేస్తున్న సేవలకి ముచ్చటపడి ప్రత్యక్షమవుతారు. పుణ్యాత్ములారా, మీరు చేసే మానవ సేవకి, తపస్సు ద్వారా చేస్తున్న మాధవ సేవకి మిమ్మల్ని మేము దానం చేసుకుంటున్నాము, మీకు సంతానం అవుతున్నాం అంటారు. చూస్తుండగానే మూడు తలలు, ఆరు చేతులు, ఆ చేతులలో కమండలం, ఢక్కా, శంఖం, చక్రం, శూలం, అభయముద్ర, ఒక ముఖంపై ఊర్ధ్వపుండ్రం, ఒక ముఖంపై శివనామం, మరో ముఖంపై గుండ్రని చుక్కలతో బాలుడు ప్రత్యక్షమవుతాడు. ఆ బాలుడు తనని తాను దానం చేసుకుంటూ దత్తుడు అత్రికి పుత్రుడై ఆత్రేయుడవుతూ దత్తాత్రేయుడవుతాడు.
అప్పుడు అత్రి అనసూయ దంపతులు ఒకరి ముఖం మరొకరు చూసుకుని, స్వామి, మీరు అనసూయ గర్భవాసాన్ని జన్మిస్తేనే కదా మీ కోరిక నెరవేరుతుందని అన్నారు అని చెప్పి చెప్పగా, సరే కొంతకాలం ఆగండి, మీ కోరిక నెరవేరుస్తాను అంటూ అంతర్ధానమవుతాడు ఆ బాలుడు. అనసూయ గర్భాన్న త్రిమూర్తులే మార్గశీర్ష పూర్ణిమ నాడు ఒకే పుత్రునిగా జన్మించారు. శ్రీహరే అలా పుట్టిన కారణంగాను, శ్రీహరే తనని తల్లికి దానం చేసుకుంటూ పుత్రునిగా అవుతున్న కారణంగాను ఆ బాలుడే దత్తాత్రేయుడయ్యాడు. దత్తాత్రేయుల వారి ఆవిర్భావం గురించి పురాణంలో ఒక కథనం ఉంది. దాని ప్రకారము బ్రహ్మమానస పుత్రుడైన నారద మహాముని లోక సంచారం చేస్తూ సరస్వతి, లక్ష్మి, పార్వతులు ముగ్గురు కలిసి ఉండగా వారికి భూలోకంలో ఉన్న విశేషాల గురించి వివరిస్తాడు. అత్రి మహర్షి ధర్మపత్ని అయిన అనసూయ యొక్క పతివ్రత మహత్యం గురించి కూడా ప్రశంసాపూర్వకంగా తెలియజేస్తాడు. అది ఆ ముగ్గురమ్మలకి కించిత్ అసూయ కలిగిస్తుంది. ఇదంతా జగన్నాటక సూత్రధారి లీలా విశేషమే కాబట్టి ముగ్గురమ్మలు ఇనప శనగలను సృష్టించి నారదుడికిచ్చి అనసూయకి అంత మహిమ ఉంటే వీటిని ఉడికించి తినడానికి యోగ్యంగా చేయగలదా అని ప్రశ్నిస్తారు. నారదుడు అత్రి ఆశ్రమానికి వచ్చి అనసూయ మాతకి ఇస్తాడు. ఆ తల్లి పతిదేవుని ప్రార్థించి క్షణంలో వాటిని భుజించే విధంగా మార్చి ఇస్తుంది. ఈ సంగతి నారదుడి ద్వారా విన్న త్రిమూర్తుల పత్నులు అనసూయ పాతివ్రత్య మహిమని పరీక్షించాలని తమ తమ భర్తలను ప్రేరేపిస్తారు. అప్పుడు త్రిమూర్తులు భిక్ష కోసం వెళ్ళినట్లుగా అత్రి ఆశ్రమానికి వెళ్ళి భవతీ భిక్షాం దేహి అంటూ భిక్ష అర్థిస్తారు. అనసూయమాత వారిని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలిచ్చి పూజించి, మహాత్ములారా, నా భర్త సంధ్యవార్చడానికి నదికి వెళ్లారు, కొంతసేపు విశ్రమించండి అంటుంది. వారు తమ నియమానుసారం వెంటనే భిక్ష ఇవ్వమని కోరుతారు. అందుకు అనసూయ సిద్ధపడి భోజనం ఏర్పాట్లు చేస్తుండగా మరొక నియమం కూడా ఉందని, నీవు నగ్నంగా ఉండి భోజనం వడ్డించాలని చెప్పి తమ కోరికను వెల్లడిస్తారు. ఆ సాధ్వీమణి మనసులో పతిదేవుని ప్రార్థించి ధ్యానించగా ఆమె మనోఫలకంపై అతిథులు శిశువుల్లా గోచరిస్తారు. పతిని ప్రార్థించి వారిని చంటిపిల్లలుగా మార్చివేస్తుంది. అప్పుడే జన్మించిన శిశువులపై ఆమెకు వాత్సల్యం కలుగుతుంది. ఆ పసిపిల్లలను చూసిన అనసూయలో మాతృత్వం పొంగి పొర్లుతుంది. వివస్త్రయై వారికి స్తన్యమిచ్చి ఆతిథ్యమిస్తుంది. త్రిమూర్తులు పరవశించి కేరింతలు కొడుతూ ఆనందిస్తారు. వారిని జోకొట్టి నిద్రపుచ్చుతుంది. ఈ లోపల పతిదేవుడు వచ్చి దివ్య దృష్టితో చూసి త్రిమూర్తులే తమ ఇంట ఉన్నారని సంతోషిస్తాడు. లక్ష్మీ, పార్వతీ, సరస్వతులు తమ పతుల రాకకే నిరీక్షించి నారదుని ద్వారా జరిగిన విషయం గ్రహిస్తారు. అనసూయ పాతివ్రత్య మహిమ పరీక్ష ఈ విధంగా పరిణమించింది అని విచారించి దీనవదనంతో భూలోకానికి చేరి అత్రి ఆశ్రమంలో చంటిపిల్లల్లా ఆశ్రమవాసుల మధ్య ఆనందిస్తున్న త్రిమూర్తులను చూసి అనసూయ దగ్గరికి వెళ్ళి తమకి పతిభిక్ష పెట్టమని ప్రార్థిస్తారు. వారు త్రిమూర్తులా అని అనసూయ ఆశ్చర్యపోతుంది. అత్రి అనసూయ దంపతులు త్రిమూర్తులతో, మీరు పసిపాపలై మాకు ఆనందాన్ని పంచారు, అదే వరాన్ని ప్రసాదించి మాకు సంతానాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తారు. తథాస్తు అని దీవించి త్రిమూర్తులు తమ లోకాలకు తిరిగి వెళ్ళిపోతారు.
ఆనతి కాలంలోనే అనసూయ గర్భంలో త్రిమూర్తుల అంశతో ముగ్గురు పుత్రులు జన్మిస్తారు. బ్రహ్మాంశతో చంద్రుడు, శివాంశతో దుర్వాసముని, విష్ణువంశతో దత్తుడు జన్మిస్తారు. చంద్రుడు, దూర్వాసుడు తమ అంశలను దత్తునికిచ్చి తమ లోకాలకు వెళ్ళిపోతారు. శ్రీ దత్తాత్రేయులు వారు లోక కళ్యాణం కోసం నూరేళ్లు పెద్ద కొలనులో తపస్సు చేసి యోగలక్ష్మి అయిన అనగాదేవిని పొందుతాడు. దత్తాత్రేయులు వారు తన అవతార కార్యాన్ని నిర్వర్తించడానికి సహ్యాద్రి పర్వతాలకెళ్ళి అక్కడ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దత్తాత్రేయ స్వామి వల్లనే భారత భూమి యోగ భూమిగా ప్రసిద్ధిగాంచింది. ఆయన దేశ సంచారం చేస్తూ శ్రీ విద్య, యోగ విద్య, రాజయోగ విద్యలకు మూలమయ్యారు. అవధూతగా, దిగంబరునిగా, చిత్ర విచిత్రమైన రూపాలతో తిరుగుతూ గురుభక్తులను పరీక్షించి వారిని పవిత్రులను చేస్తూ గురు శిష్య సంప్రదాయానికి మూలమై జగద్గురువులయ్యారు. శ్రీదత్తుడు ఆసేతు హిమాచలం ప్రతిరోజు పర్యటిస్తూ ఉంటారు. అలా పర్యటించి యోగులకు, సాధకులకు నిత్యం దర్శనమిచ్చి అనుగ్రహిస్తూ ఉంటాడు. దత్తుని పాదస్పర్శతో పునీతం కాని ప్రదేశం అంటూ ఏదీ లేదు. దత్తుడు సహ్యాద్రి నివాసి. రాత్రి సమయంలో మహూర్గఢ్లో నిద్రించి ఉదయ స్నానము వారణాసిలోని గంగానదిలో చేసి, కురుక్షేత్రంలో ఆచమనం చేసి, గిర్నార్ గాణగాపూర్లో మధ్యాహ్నికము జపతపాదులు చేసుకుని, దూతపాపేశ్వరంలో భస్మధారణ కావించి, కర్ణాటకంలో సంధ్యావందనం చేస్తూ, కొల్హాపురంలో భిక్షనర్దిస్తూ, తుంగభద్రలో నీళ్లు తాగుతూ, బదరీనారాయణంలో శ్రవణం జరుపుతూ, గిర్నార్లో విశ్రాంతి తీసుకుంటూ, పండరీపురంలో కస్తూరి తిలకం ధరిస్తూ, సాయం సంధ్యల్లో పశ్చిమ సముద్ర తీరాన నివసిస్తూ ఉంటారని పురాణాలు సైతం ఘోషిస్తున్నాయి. ఇలా శ్రీదత్తుడు ఆసేతు హిమాచలం పర్యటించడం చూస్తుంటే ఇక్కడ ప్రహ్లాదుడి మాటలు తప్పకుండా గుర్తుకొస్తాయి. ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందే గలడు అన్నట్లుగా విష్ణుమూర్తి అంశతో జన్మించిన శ్రీదత్తుడు తనని ఉపాసించే భక్తుల కోసం, సాధకుల కోసం, తన బిడ్డల వంటి శిష్యుల కోసం పడే తపన చూస్తే మనసు తనువు కూడా పులకరిస్తాయి. మనం ఇప్పటి వరకు దత్తాత్రేయులు వారి ఆవిర్భావం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు దత్తాత్రేయులు వారి రూపం యొక్క విశిష్టతను తెలుసుకుందాము. దత్తాత్రేయుడు మూడు శిరస్సులతో శంఖం, చక్రం, గద, పద్మం, కమండలం, త్రిశూలాలు ధరించి ఆరు చేతులు కలిగి పాదుకలు, మెడలో అక్షమాలతో యజ్ఞోపవీతంతో కనిపించే దత్తాత్రేయులు వారి స్వరూపము పరిపూర్ణమైన జ్ఞాన స్వరూపము. మూడు తలలు, ఆరు చేతులు త్రిమూర్తులకు సంకేతాలు. వెనక ఒక గోవు కూడా ఉంటుంది. పక్కనే ఉన్న నాలుగు సునుకాలు వేదాలకి సంకేతాలు. దత్తాత్రేయుడు ధరించే కాషాయ వస్త్రాలు త్యాగానికి ప్రతీకలు. ఔదుంబర వృక్షము దత్తాత్రేయులు వారికి ఇష్టమైన వృక్షము. ఔదుంబర వృక్షం అనగా మేడి చెట్టు. దత్తాత్రేయులు వారు మేడి చెట్టునే ఇష్టమైన వృక్షంగా ఎంచుకోవడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్టవిప్పు చూడు పురుగులుండు అన్నట్లుగా మన శరీరము అంతా రక్తమాంసాలతో మాలిన్యంతో నిండి ఉంటుంది. మనం బాహ్య సౌందర్యం కన్నా అంతర్సౌందర్యానికే ప్రాధాన్యత ఇవ్వాలని, బాహ్య సౌందర్యము అశాశ్వతమైనదని, అంతఃసౌందర్యము ఎల్లప్పుడూ శాశ్వతంగా నిలుస్తుంది అని అని చెప్పడమే దత్తాత్రేయుని యొక్క తత్వము. మనం సద్గురువు పాదాల చెంత చేరి తండ్రి నీవే దిక్కని మొక్కితే ఆయనే మనల్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. కార్తవీర్యార్జునుడు, ప్రహ్లాదుడు, యదురాజు, మదాలస కుమారుడైన అలర్కుడు, వేదధర్ముడు, పింగళుడు, నాగుడు మొదలైన వారందరూ కూడా దత్తభక్తులే. వారందరికీ జ్ఞానభిక్ష పెట్టిన యోగీశ్వరుడు దత్తాత్రేయుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, పరశురామునికి, హనుమంతునికి కూడా జ్ఞానబోధ చేసినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. ద్వాపరయుగంలో యదుమహారాజుకి అవధూత రూపంలో సాక్షాత్కరించి జ్ఞానబోధ చేశాడు. కలియుగంలో దత్తపంచకంగా అవతరించాడు దత్తాత్రేయుడు. భాగవతం ప్రకారం దత్తోమయ అహమితి యద్భగవాన్ స దత్తః అని తనని తాను పుత్రుని రూపంగా ఇచ్చుకుని అలా ఇవ్వబడిన కారణంగా దత్తానామధేయుడయ్యాడు విష్ణువు. అత్రి కుమారుడు కనుక ఆత్రేయుడయ్యాడు. ఈ రెండు నామాలు కలిపి దత్తాత్రేయుడయ్యాడు. ఇది గురుస్వరూపము, జ్ఞానస్వరూపము. ప్రధానంగా నారాయణుడైన తర్వాతనే బ్రహ్మ రుద్రాత్మకుడై త్రిమూర్తుల స్వరూపంగా ఆరాధ్యుడయ్యాడు. అందుకనే అనసూయ అత్రిపుత్రాయ బ్రహ్మ విష్ణు శివాత్మకాయ భక్తవత్సలాయ శ్రీ దత్తాత్రేయాయ నమః. అనసూయ అత్రికుమారుడు, బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు, భక్తవత్సలుడు అయిన శ్రీ దత్తాత్రేయ స్వామికి నమస్కరిస్తున్నాను అని మనం ప్రార్థిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూరుతాయి. సర్వశక్తివంతమైన భగవంతుడు మనం శక్తిహీనులమని, అల్పులమని, అజ్ఞానమని అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నామని గ్రహించి మనల్ని సన్మార్గంలో నడిపించి మనకి సర్వము ప్రసాదించి మనల్ని అనుగ్రహించడానికి వచ్చిన అవతారమే దత్తావతారం. మార్గశిర పౌర్ణమి నాడు చేసే దత్తారాధన, శ్రీ గురుచరిత్ర పారాయణం ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. దత్తారాధనలో భాగంగా చేసే అనఘాష్టమి వ్రతం ఎంతో శుభ ఫలితాన్ని కలగజేస్తుంది. మార్గశిర పౌర్ణమి నాడు మనం దత్త జయంతిగా జరుపుకుంటుంటే మార్గశిర మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి అనఘాష్టమిగా జరుపుకుంటాము. ఈరోజు అనఘాలక్ష్మి సహిత దత్తాత్రేయుల వారిని పూజిస్తూ అనఘాష్టమి వ్రతం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. మనం ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. అష్టమి తిథి అంటే సాధారణంగా అష్టకష్టాలు కలగజేస్తుందని చాలామందికి భయాందోళన కలిగించే విషయం. అందుకే దత్తాత్రేయుడు అంటాడు, చింత నేనుండగా చింత మీకేలా, ఉండండి నిశ్చింతగా అని. అష్టమి తిథి రోజున చేసే దత్తారాధన అలాగే అనఘాష్టమి వ్రతం మనకి వచ్చే అష్టకష్టాలను తొలగిస్తుంది, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అందువల్ల అష్టమి తిథిని తనకి ఇష్టంగా మార్చుకున్నాడు దత్తాత్రేయుడు. అందువల్ల మనం జీవితంలో తప్పనిసరిగా గురువుని పూజిస్తే ఆయన మన మనసులోని బరువుని దించి మనకి కొండంత అండగా ఉండి మనల్ని సన్మార్గంలో నడిపిస్తాడు. ఇదండి దత్తాత్రేయులు వారి చరిత్ర విశిష్టత. పూర్వము దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం జరుగుతున్న వేళ సూర్యచంద్రుల్ని రాక్షసులు బంధించగా అత్రి మహాముని తన తపశ్శక్తినంతా వ్యయం చేసి పగటిపూట సూర్యునిగాను రాత్రిపూట చంద్రునిగాను వెలుగులను ప్రసరింపజేస్తాడు. అలాగే మనువు రాసిన ధర్మశాస్త్రం ఎవరికి అర్థం కాకపోతే అంతా మనువుని నిందిస్తుంటే తానే ఆ మనుస్మృతిని అందరికీ అర్థమయ్యేటట్టు పునర్నిర్మిస్తాడు. అనసూయ కూడా ఇలాగే మానవ సేవ చేసేది. గంగానది ఎండిపోగా తన తపశ్శక్తితో నదినంతా నీటితో నింపుతుంది. పాపాత్ములు మునుగుతున్నందువల్ల తెల్లని గంగాదేవి నల్లబడితే అనసూయే తన కమండలంలోని జలాన్ని చల్లి గంగాదేవిలో ఉన్న కాలుష్యాన్ని తొలగిస్తుంది. ఇక చివరిగా శ్రీ అనఘాలక్ష్మీ సమేత శ్రీ దత్తాత్రేయులు వారి పాదచరణాలకి శతకోటి పాదాభివందనాలు సమర్పిద్దాము. అలాగే ప్రతినిత్యము విధిగా శ్రీ గురుదత్త జయ గురుదత్త అనే నామాన్ని జపించి శ్రీ దత్తాత్రేయులు వారి యొక్క అనుగ్రహాన్ని, కటాక్షాన్ని పొందుదాము.